ఇట్లా రా ఇస్తాడు.
స్టార్ట్.
ఈరోజు కుషాయిగూడ గ్రామంలో మన వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్క వీధిలో గల ఓపెన్ ప్లేస్లో స్థానికంగా చెత్త బండి వచ్చినా సరే స్థానికంగా కాకుండా ఇతర వ్యక్తులు వచ్చి ఇక్కడ చెత్త చెదారం, అన్నము అలాంటివి వేయడం వల్ల ఈ కుక్కలు రోడ్ల మీదకి గుంజి వాటిని చిందరవందర చేయడం వల్ల గుడికి వెళ్ళే భక్తులు కావచ్చు, స్థానిక ప్రజలు కావచ్చు, డ్యూటీకి వెళ్ళే కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. జిహెచ్ఎంసీ శానిటేషన్ అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ నామ మాత్రము క్లీన్ చేసి ఇక్కడే కుప్పేసి దీన్ని ఇక్కడే తగలబెట్టడం వల్ల అది చాలా రచ్చరచ్చ అయి పెద్ద అయి ఇంకా దీని మీదనే ఇంకా చెత్త వేయడం వల్ల స్థానిక ప్రజలకు దోమల బాధ ఒకటి, మరియు ఈగలు, ఈ దుర్వాసన, దీంతో చుట్టుపక్కల వాళ్ళు భరించలేకుండా ఉండడం వల్ల స్థానికులు అందరూ కలిసి కంప్లైంట్ ఎన్నిసార్లు చేసినా పట్టించుకోని అధికారులు దీనిపై వెంటనే చర్యలు తీసుకోకపోతే బీజేపీ స్థానిక నాయకులు అందరం కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి వెంటనే ఇక్కడ సీసీ కెమెరా కానీ లేకుంటే ఈ ల్యాండ్ అతనికి ఒక నోటీస్ ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని మరి లాక్ చేసుకోకుంటే మాత్రం దీనిపైన చర్యలు తీసుకోకుండా మాత్రం పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ తరఫున ధర్నా నిర్ణయిస్తామని చెప్పి నిర్వహించి దీన్ని సాల్వ్ చేయాలని చెప్పి అధికారులను హెచ్చరిస్తున్నాం. ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాం, కానీ దీన్ని పట్టించుకోవడం వల్ల హెచ్చరించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి దీన్ని వెంటనే చర్యలు చేపట్టి ఈ యొక్క చెత్తను వెంటనే క్లియర్ చేసి ఇక్కడ దీన్ని శుభ్రపరచాలని చెప్పి ఈ స్థానిక ల్యాండ్ ఓనర్కి నోటీసులు ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు పెట్టియాలని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులను కోరడం జరుగుతుంది. ఇక ఇప్పటితో ఈ శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా ఈ శానిటైజ్ విషయము రోడ్ల మీద తప్పితే ఈ గల్లీలలో కానీ మెయిన్ రోడ్ కానీ పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని వెంటనే సంబంధిత ఆఫీసర్లు చొరవ తీసుకొని వెంటనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.